డాక్టర్ గారు వస్తే మందులు తీసుకోండి లోపల అన్నం వండేసి పెట్టాను తినేయండి నేను ఇప్పుడే బయటకెళ్ళేసి వెళ్ళేసి వస్తాను సరేనా సరే అండి

ఇంకా ఆడబిడ్డ నిధి పథకంలో పదిహేను వందలు ఇచ్చారు అంతేకాకుండా చంద్రన్న మహాశక్తి పథకంలో బస్ ఎలాగో ఫ్రీ లేదు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తిరిగి వచ్చేసాం ఇదిగోండి ఈ ఐదు వందలు మీరు ఉంచండి డాక్టర్ గారు వస్తే ఇచ్చేయండి ఈ వెయ్యి రూపాయలు ఇంట్లో ఖర్చులకు వస్తాయి సరే